హాయ్ అండి రైతు సోదరులకు నమస్కారం. మీరు చూస్తున్నారు ఎంబీ రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను బిచ్నాయక్. ఇవాళ ఫీల్డ్ వర్క్లో భాగంగా ప్రకాశం జిల్లాలో ఉన్నాము. సో ఇది వచ్చేసి మార్కాపురం సరౌండింగ్లో ఉన్నటువంటి మీ ఊరు పేరన్న?
సీతానాగులవరము,
సీతానాగులవరం. మీ పేరు?
బోయపాటి వెంకటేశ్వర్లు,
బోయపాటి వెంకటేశ్వర్లు. మీరు మిరప పంట ఎన్ని ఎకరాలు వేసారన్న?
ఎకరన్నర వేసిన.
ఎకరన్నర వేసారు. సో ఇది ఎన్ని రోజులు అవుతా ఉంది మిరప పంట వేసి? ఇప్పుడు 3 నెలలు దాటిపోయింది.
ఇది 3 నెలలు దాటిపోయింది.
దీనికి కానీ ఇప్పుడు ఏ మందు స్ప్రే చేస్తున్నారు మీరు?
నేను ఫస్ట్ సిల్వా కొట్టా, కొంచెం డైలీగా వచ్చేది.
ఓకే.
తర్వాత ట్రాజెంటా కొట్టినాక బాగా వచ్చింది కాపు, పూత కానీ కాపు కానీ.
ఎన్ని రోజులు అవుతా ఉంది ట్రాజెంటా స్ప్రే చేసి?
కొట్టి 20 రోజులు అయింది.
ఒక 20 రోజులు అయింది. సో ఇప్పుడు ఈ ట్రాజెంటా స్ప్రే చేసిన తర్వాత, అంటే అంతకుముందు మిరప పంట ఎలా ఉండే, అది స్ప్రే చేసిన తర్వాత ఏమేమి తేడాలు గమనించినారు?
అప్పుడేమో ఇగురు కొంచెం లైట్గా వచ్చింది, ఏం తేడా కనపడలే నాకు.
ఓకే.
మళ్ళీ యూట్యూబ్లో చూసి ట్రాజెంటా కొడదామని అచ్చం ఏం కొట్టకుండా ఓన్లీ ఇదే కొట్టా, ఏం దాంట్లో కలపలేదు, ఒక్కటే కొట్టా.
ఓన్లీ ట్రాజెంటా స్ప్రే చేశారు, ఏం కలపలేదు. ఓకే.
కొట్టిన మళ్ళీ వారం దానికి చేనుకెళ్ళి నాకు పనులు ఉండి రాలేదు. వచ్చి చూసి చాలా తేడా కనపడ్డది.
ఓకే. అంటే ఏమేమి తేడాలు గమనించి? నల్లి ఉండేనప్పుడు పూతలో
నల్లిపోయింది, పూత కానీ వచ్చిన మొగ్గ ఇగురు కల్లా పూత వచ్చేసింది.
పూత వచ్చేసింది. పైన ముదురు ఉండేనా?
ముదురు గుదురు ఏం లేకుండా మెత్తగా వచ్చేసింది.
అంటే అది ముందు స్ప్రే చేయకముందు
ముందు స్ప్రే ముందు అంతా ఎర్రగా వచ్చింది.
ఎర్రగొచ్చి కొనలు మాడిపోయి ఉంది,
పండాకు కొండలు మాడిపోవడం మొత్తం అంతా ఎండిపోయింది.
ఎండిపోయింది.
ఆ తర్వాత అది కొట్టినాక ఇంకా బాగా దారికి వచ్చింది.
ట్రాజెంటా స్ప్రే చేసిన తర్వాత మీకు నల్లి కంట్రోల్ అయింది, తామర పురుగు కంట్రోల్ అయింది, పురుగు లేదు,
ట్రాజెంటా స్ప్రే చేసినాకనే బాగా వచ్చింది. తామర పురుగు పోయింది, పురుగు లేదు, పచ్చ పురుగు కానీ కాపు బాగా వచ్చింది, పూత కానీ కాయ కానీ.
పూత వస్తూ ఉంది ప్రజెంట్. సో మీరు గమనించినట్లయితే ఎక్కడైనా పూతలో నల్ల తామర కనిపిస్తూ ఉందా ఇప్పుడు?
ఇప్పుడు నల్ల తామర కూడా ఏమి ఎక్కడ కనపడలేదు,
మొత్తం కంట్రోల్లోకి వచ్చేసినట్టే కదా?
కంట్రోల్లోకి వచ్చినట్టే
ఓకే. సో ఇక్కడ ప్రకాశం జిల్లాలో మిరప పంటలు బాగున్నాయి ప్రజెంట్ ఇక్కడ చూస్తూ ఉంటాయి. కానీ అదే ఇప్పుడు వినుకొండ, త్రిపురాంతకం ఆ సరౌండింగ్లో, కురిచేడు సరౌండింగ్లో చూస్తే ఎక్కడ చూసినా కూడా మొత్తం హెవీ త్రిప్స్ ఉన్నాయి అక్కడ.
ఉన్నాయి.
అక్కడ రైతులు వచ్చేసి డబల్ డబల్ టైం స్ప్రే చేస్తూ ఉన్నారు.
నేను డబల్ టైం ఇంకా ఇప్పుడు కాపు కోసి కోద్దాం అనుకుంటున్నా, మళ్ళీ కొట్టాలని.
అంటే ఇప్పుడు దీంట్లో ఉన్న కాపు కోసిన తర్వాత మళ్ళీ ఇంకోసారి స్ప్రే చేద్దామని చెప్పేసి.
కోపు కట్ చేసి ఇంక మళ్ళీ మొత్తం మళ్ళీ ఎమ్మటి వాటర్ కట్టి కొట్టాలని. ఇప్పుడు మళ్ళీ ఇక్కడ ఆగిపోద్ది కదా ఇగురు, ఇక్కడే ఆగిపోద్ది.
ఓకే. అవును.
అది కొడితే మళ్ళీ వస్తుంది ఇగురు.
దీని చిగురు బాగా వస్తూ ఉందా?
బాగా వస్తుంది, నీట్గా వస్తుంది, ఎర్రగా రావట్లేదు అసలు, గ్రేగా వస్తుంది.
నీట్గా వస్తూ ఉందా? ఎర్రగా వస్తూ ఉందా? గ్రీనిష్గా వస్తుందా?
మళ్ళీ దానికి దానికి కూడా కొట్టా, అది కొట్టినా కూడా బాగానే వచ్చింది.
ఓకే. ఓకే.
అక్కడ కూడా కొట్టా. మళ్ళీ ఇక్కడ నేను చెప్పినాక ముగ్గురు చేశారు.
ఎంతమంది రైతులు స్ప్రే చేశారు మీ ఊళ్ళో? ముగ్గురు చేశారు.
మా మామ చేశాడు, మళ్ళీ మా అన్న ఉన్నాడు అక్కడ. అతను నేను చేసిన మొదటి రోజే నేను కొడతాను చూసిపోయి రెండో రోజు కొట్టేసిండు.
వాళ్ళ మిరప పంట ఎలా ఉంది?
అది బాగానే ఉంది ఇప్పుడు, ఎక్కడ తేడా లేదు.
ఎక్కడైనా తేడాలు ఉన్నాయేమన్నా?
అది కొట్టినాకనే బాగా వచ్చినాయి.
కొట్టినాకనే బాగా వచ్చినాయి. నల్లిని బాగా కంట్రోల్లో పెడతా ఉంది. మీ దగ్గర 20 రోజుల క్రితం బాగుండే కదా నల్లి, నల్ల తామర?
అసలు దాంట్లో అయితే హెవీగా ఉంది, ఏం అసలు మొత్తం ఎర్రగా వచ్చేసింది చేను మొత్తం, అక్కడే చెట్టు కిందనే నిలబడిపోయింది.
ఓకే.
ఇప్పుడు అది కొట్టినాక బాగా పూత వస్తుంది, కొమ్మ అమ్మటి పూత కూడా వస్తుంది, పిండి వస్తుంది, బాగానే ఉంది.
గ్రీనిష్గా ఉంది. ఓకే. రైతులకైతే చెప్పవచ్చు కదా నేను.
బ్రహ్మాండంగా చెప్పచ్చు, అందరు కొట్టుకో.